అందరికీ నమస్కారం అండి. Welcome to Shanus Smart Creations. మేము ఈ మధ్యకాలంలో Arunachalam Temple కి వెళ్ళామండి. సో ఈ వీడియో అంతా కూడా Arunachalam Temple యొక్క డీటెయిల్స్ మీతో పంచుకుందామని వీడియోతో మీ ముందుకు వచ్చాను. అరుణాచలం లేదా అన్నమలై తమిళనాడు రాష్ట్రంలో ఉందండి. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాల్లో ఒకటి. దక్షిణ భారతంలో వెలిసిన పంచలింగ క్షేత్రాల్లో అగ్నిభూతమునకి ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని అని అర్థం, అచలం అనగా కొండ, ఎర్రని కొండ అని అర్థం. అరుణ అంటే పాపాలను హరింపచేసేది అని అర్థం. తమిళంలో తిరువనమలై అంటారు. తిరు అంటే శ్రీ, అన్నమలై అంటే పెద్ద కొండ అని విశ్లేషణ. ఇది చాలా గొప్ప పుణ్యక్షేత్రం అండి. స్మరణ మాత్రం చేస్తేనే ముక్తి నొసగే క్షేత్రం ఇది. అరుణాచలం వేద పురాణాల్లో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర ఆలయం స్వయాన ఆ శివ ఆజ్ఞ చేత నిర్మించబడిన పుణ్యక్షేత్రం. పంచభూతలింగాలలో ఒకటైన అరుణాచల దేవాలయం చుట్టూ పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేసేందుకు అధిక సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. శివభక్తులు తిరువనమలైని కైలాస పర్వతంగా వర్ణిస్తూ ఉంటారు. మన దేశంలోనే గొప్ప పుణ్యక్షేత్రాల్లో అరుణాచలం కూడా ఒకటి. అరుణాచలం క్షేత్రంలో పగలు రాత్రి ఎర్రని ఎండలో బారు వర్షం కురుస్తున్నప్పటికీ చలికి గజగజ వణుకుతూ నిత్యం ఎవరో ఒకరు గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉంటారు. ఇక్కడ జరగవలసిన పూజా విధానం అంతా గౌతమ్ మహర్షి శివాజ్ఞ చేత ఏర్పాటు చేశారని పురాణాలు తెలుపుతున్నాయి. ఇది జ్యోతిలింగం అని చెప్పబడింది. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రం అంటారు. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీని చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే సాక్షాత్తు ఆ శివునికి ప్రదక్షిణ చేసినట్టు భక్తుల విశ్వాసం. శివస్మరణ చేస్తూ కాలినడకన ప్రదక్షిణ చేసిన వారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ములు చెప్తారు. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. గిరిపైన ఉన్న మహా ఔషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనసుకి, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్తి చేకూరుతుందని భక్తుల నమ్మకం. ఎవరైతే పాదరక్షణలు లేకుండా శివస్మరణ చేస్తూ ప్రదక్షిణ చేస్తారో వారికి ఎంతో పుణ్యం దక్కుతుందని చాలా కాలంగా అందరి విశ్వాసం.
పురాణాల ప్రకారం గాంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకం వంటి లోకవాసులు కూడా తిరువన్నమలైకి వచ్చి భూలోకంలో ఉండే జీవరాశుల రూపంలో అంటే ఈగ, చీమ, కుక్క, పక్షులు, పశువుల రూపంలో వచ్చి అరుణాచలేశ్వరుడి గిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారని అంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేవారికి మోక్షం లభిస్తుంది, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని చాలామంది నమ్ముతుంటారు. మరి ముఖ్యంగా పౌర్ణమి రోజున నిండు పున్నమి వేళలో గిరి ప్రదక్షిణ చేయడం వల్ల జీవితంలో అనేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది ప్రగాఢ విశ్వాసం. గిరి ప్రదక్షిణ చాలా వరకు తార్ రోడ్డు పైన జరుగుతుంది. ఈ మధ్యకాలంలో గిరి ప్రదక్షిణ చేయడానికి వీలుగా రోడ్డు పక్కన నడకబాట కూడా వేశారు. ఎక్కువ మంది ఉదయం సూర్యతాపాన్ని తట్టుకోవడం కష్టం కాబట్టి రాత్రిపూట లేదా తెల్లవారుజామున చేస్తూ ఉంటారు. రమణాశ్రమానికి రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత కుడివైపు తిరిగితే రోడ్డుకి మధ్యలో వినాయకుడి గుడి వస్తుంది. అక్కడి నుండి కొండను చూస్తే నందిలాగా కనపడుతుంది. గిరి ప్రదక్షిణ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. అందులో దారిలో వచ్చే ఎనిమిది లింగాలను మనం దర్శించుకుంటూ వెళ్ళాలి. అరుణాచలం గిరి ప్రదక్షిణ ఒక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది అని పురాణాలు అలాగే ఎందరో మహాత్ములు చెప్తూ ఉంటారు. ఈ గిరి చుట్టూ వివిధ దేవతల చేత ప్రతిష్ఠింపబడిన ఎనిమిది శివలింగాలు ఉన్నాయి మరియు వాటిలో ప్రజలమైన నవగ్రహాలు ఉన్నాయి. ప్రతి లింగాన్ని దర్శించడం వల్ల సంబంధిత నవగ్రహాల ద్వారా అనేక ప్రయోజనాలు లభిస్తాయి. అలాగే అరుణాచలంలో మోక్షద్వారం అనేది కూడా ఎంతో ప్రసిద్ధి చెందినదండి. ఈ మోక్షద్వారం లోపల నుండి మనం బయటికి వచ్చినట్టయితే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుంది అంటారు. అంతేకాకుండా మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి అంటారనమాట. కానీ ఒక మనిషి చూడగానే ఇంత చిన్న దారిలో నుండి ఒక మనిషి రాగలరా అని అనిపిస్తుంది. కానీ ఆ అరుణాచలేశ్వరుణ్ణి తలుచుకొని ఎంతటి లావు మనిషి అయినా సరే ఈజీగా ఈ ద్వారంలో నుండి బయటికి రాగలరు. ఇప్పుడు ఈ పుణ్యక్షేత్రాన్ని ఎలా చేరుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. చెన్నై నుండి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. చెన్నై నుండి బస్ లేదా ట్రైన్ సౌకర్యం కూడా ఉంటుంది. చెన్నై బస్ స్టాప్ నుండి బస్ ప్రయాణం చేస్తే సుమారు ఐదు గంటల సమయం పడుతుంది. లేదా తిరుపతి నుండి వెళ్ళే వాళ్ళైతే నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరం అనమాట. మీకు సుమారు ఐదు గంటలు అయితే పడుతుంది. ఇంకా బెంగళూరు నుండి అయితే రెండు వందల కిలోమీటర్ల దూరం అన్నమాట.
అంతటి పుణ్యక్షేత్రం అయినటువంటి ఈ అరుణాచలంలో మన పాదం పడాలన్నా కూడా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉండాలంటారు కదండి. మరి ఆ పుణ్యఫలం నాకైతే దక్కింది, నాకు నా కుటుంబానికి అయితే దక్కింది. అలాగే మీకు కూడా ఈ అదృష్టం కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పైన, నా పైన, మనందరిపైన ఆ అరుణాచలేశ్వరుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నేను ఎంతో కష్టపడి చేసిన ఈ వీడియో మరికొందరి వరకు రీచ్ అయ్యే అవకాశాన్ని కల్పించిన వాళ్ళు అవుతారు. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.